హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు అయితే మరొక వ్లాగ్ షూట్ చేశాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున 6కి అట్లా షూట్ చేశాను అనమాట. మార్నింగ్ 6కి లేసాను. లేవగానే ఫస్ట్ అయితే నాకు అంట్లే కనిపించినాయి అండి. అంట్లు అయితే మొత్తం నైట్ తినేసిన గిన్నెలు నానబెట్టేశాను. అవి ఒక 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత మొత్తం శుభ్రం చేసేసానండి. అదంతా శుభ్రం చేసేసి కడిగేశాను. ఇక్కడేమో ఇక రైస్ కడగాలి అండి. ఇక్కడ చూడండి, నైట్ బగారా రైస్ చేశాను, కొంచెం మిగిలింది. అది మిగిలిన వేస్టే పాపం, ఎందుకంటే అది ఇంకా 1 అవర్ అట్లా ఉంటే స్మెల్ వస్తుందండి, డిఫరెంట్ స్మెల్ వస్తుంది కదా బగారా రైస్ అయినా ఫ్రైడ్ రైస్లు అయినా. నార్మల్ రైస్ అయితే ఉంటుంది కానీ ఈ ఎండలకి బగారా రైస్ అయితే ఒక లాంటి స్మెల్ వస్తుంది, తినలేము దాన్ని. మార్నింగ్ 6కి 7కి ఎవరు తింటారు కదా, తినలేమండి. మేము తినే టైం కల్లా అది ఖరాబ్ అయిపోతుంది. ఇంకా నేను వంట స్టార్ట్ చేయాలి అండి. వంట స్టార్ట్ చేయాలి అంటే నాకు గ్యాస్ పొయ్యి కూడా శుభ్రంగా ఉండాలి. ఇంకా నైట్ అయితే వంట చేశాను హడావుడిగా. ఇక ఇంకా వంట చేసిన తర్వాత మనం ఏం తినడానికే ఇక ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతాం కదా అండి. మళ్ళీ గ్యాస్ పొయ్యి క్లీన్ చేయడము ఇదైతే ఉండదు అనమాట. ఇంకా మళ్ళీ మార్నింగ్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఎక్కడిదక్కడ వదిలేసి అన్నాలు తినేసి పడుకున్నాము. ఇంకా మార్నింగ్ లేవగానే ఇక అంతా నాకు మెస్సీ అనిపించింది. ఇదంతా కూడా చాలా రోజులు అయిందండి, ఒక వీక్ డేస్ ఏమో అవుతున్నట్టుంది డీప్ క్లీన్ చేయక. ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. లాస్ట్ టైము ఇలా కడిగినాక ఒకరోజు ఆగి మాకు గ్యాస్ మంటలు వచ్చినాయండి. అప్పటి నుంచి అయితే కడగలేదు, ఒక 10 డేస్ అయిందనుకుంటాను. ఇదంతా కూడా మళ్ళీ కడగాలంటే ఎందుకో నాకు కడిగితేనే అలా అయిందేమో అన్న ఫీలింగ్ ఒకటి బ్రెయిన్లో ఉండిపోయింది. అందుకని చెప్పేసి పైన పైన మొత్తం క్లీన్ చేస్తున్నాను. కానీ ఇంకా ఎంత డీప్ క్లీన్ అయితే చేయలేదు అండి. చూద్దాం, ఇంకా క్లీన్ చేద్దాము, క్లీన్ చేస్తే అలా ఎందుకు అవుతుంది అని చెప్పేసి ఇక నేనైతే మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. ఇదైతే మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇదంతా క్లీన్ చేసుకున్నాక వంట నేనైతే ఇక ఏదో ఒకటి చేయాలి. నైట్ చికెన్ ఉంది అండి. ఆ నైట్ చికెన్ బగారా రైస్ చేశానని చెప్పాను కదా. ఇంకా నైట్ తిన్న తర్వాత కొంచెం మిగిలితేను ఆ రిమైనింగ్ చికెన్ నేను ఒక గిన్నెలో వేసేసాను. అదైతే ఇక ఆయన ఆఫీస్కి వెళ్తారు కాబట్టి నేను తినను, ఇంకా ఆయనకే పెట్టేస్తాను. మా బాబుకి ఏదో ఒకటి చేస్తాను, మీ ఇద్దరం ఏదో ఒకటి చేసుకుంటాం మళ్ళీ. ఇంకా ఇక్కడ చూసారా, ఇదైతే గ్యాస్ పొయ్యి మొత్తం శుభ్రంగా ఒక క్లాత్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేశాను. ఇట్లా 3-4 సార్లు వాటర్లో క్లాత్ని డిప్ చేస్తూ మంచిగా పిండేసి తేటగా మొత్తం క్లీన్ చేసుకోవాలి అండి. అట్లయితేనే సాటిస్ఫైడ్గా ఉంటుంది, మంచిగా వంట చేయాలనిపిస్తుంది. ఇంకా చూసారు కదా, ఇక సోప్ వేసి ఒకసారి అయితే క్లీన్ చేశాను. అంటే చూపించలేదు కానీ ఇంకా 2-3 సార్లు అట్లా తూడ్చానండి. తూడ్స్తేనే బాగుంటుంది, ఇంకా షైనింగ్ ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది కొత్త దానిలాగా.
ఇట్లా ఒక వీక్ డేస్ వరకు నీట్గా ఉంటుందండి. మళ్ళీ ఇక ఆయిల్ పడుతూనే ఉంటుంది, కూర కారం పసుపు అదొకటి ఇదొకటి ఏదో ఒకటి పడుతూనే ఉంటుందండి. ఇదే రొటీన్ వర్క్ ఇంకా లేడీస్కి ఇంట్లో అయితే. నేనైతే శుభ్రంగా క్లీన్ చేసుకుంటాను. ఇది తీసేయాలి అండి గ్యాస్ పొయ్యి. మామూలుగా రిపేర్కి తీసుకెళ్తే ఆయన అన్నారు 5-6 ఇయర్స్ అవుతుంది అన్నారు కదా, తీసేయండి వేరేది మార్చుకో అని చెప్పారు. మేమైతే ఇంకా 1-2 మంత్స్లో అది తీసేస్తాము. వైట్ది ఉంటుంది కదా అండి సింపుల్గా, అదైతే తీసుకొచ్చుకుంటాము, మంచిగా అనిపిస్తుంది అదే ఇక. ఎందుకంటే అది రెగ్యులర్గా ఎవరింట్లో అదే ఉంటుంది కదా. ఇది వాడేసి కొంచెం బోర్గా వచ్చింది అనమాట, నాకు బోర్ కొడుతుంది బ్లాక్ కొంచెం చూడడానికి మంచిగా డీసెంట్ లుక్ చాలా బాగుంటుంది అని ఒకటే, కానీ ఇక వద్దు అనిపించింది. సరే మార్చేస్తాం 1-2 మంత్లో. ఇంకా ఇక్కడ చూసారా అండి, నేనైతే ఏం చేస్తున్నాను, ఈ స్టాండ్స్ అన్నీ తీసేసి శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. ఇవి కూడా క్లీన్ చేసి మొత్తం ఎండలో ఎండబెట్టాలండి. ఒక 10 నిమిషాలు పావు గంట ఎండలో ఎండబెట్టుకుంటే మంచిగా డ్రై అవుతాయి. ఇక చూడ్డానికి మంచిగా కనిపిస్తాయి కదా, చాలా నీట్గా అనిపిస్తాయి అండి. అంతా పర్ఫెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. నేను ముందే అంట్లన్నీ శుభ్రం చేసేసి ఎండలో పెట్టేశాను. బాటిల్స్ కూడా ఒక రెండే వాడతామండి. ప్లాస్టిక్స్ ఉన్నాయి, ప్లాస్టిక్ బాటిల్స్ ఉన్నాయి కానీ ఇంకా అయితే మేము యూజ్ చేయట్లేము. ఒక 3 బాటిల్స్ ఏమో ఉన్నాయి అనుకుంటా అండి. అది ఒకటి ఈచ్ వన్ 100 రూపీస్తో అట్లా అంతే, అంత తక్కువ మనీ అయితే తీసుకొచ్చాము. కానీ ఎందుకో నేను వాడట్లేను, ఈ రెండు ఉంటే చాలు కదా, ఇంకా ముగ్గురమే కదా అని చెప్పేసి నేనైతే స్టీల్ బాటిల్స్ ఉన్నాయా ఇవి రెండు అయితే సాల్ట్ వేసి శుభ్రంగా క్లీన్ చేశాను పొద్దున్నే. ఇవి ఇక మొత్తం కూడా బయట పెట్టేశానండి. ఇంట్లో ఏమో బట్టలు నానబెట్టాను మొత్తం పొద్దున్నే లేవగానే ఇక బట్టలు నానబెట్టాను. నిన్న ఒక్కరోజే పిండేయలేదండి, మళ్ళీ బట్టలన్నీ పిండేసుకోవాలి కదా. ఇంకా అంట్లు ఎండుతున్నాయి. ఏ 7 కాలేదు అండి. ఎండ అయితే ఎడారిలో ఎలా ఉంటుందో అలా వస్తుంది అనమాట. ఒక 10-12 డేస్ నుండి ఇంకా 4-5 డేస్ ఇలానే ఉంటుందంట అండి, న్యూస్ చూస్తున్నాను నేనైతే. సరే ఇంకా ఏదేమైనా సరే మనకు లేడీస్ అయితే ఇంట్లో ఉంటాం కానీ బాయ్స్ పని ఏమంటారు పనికి వెళ్తారు కదా బయటికి, వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఓకే, నేనైతే ఇక్కడ ఏం చేస్తున్నాను, రైస్ కడుగుతున్నానండి. రైస్ కడిగి నానబెట్టుకోవాలి. ఇంకా బట్టలు పిండేయాలి అండి. నాకు కొంచెం హడావుడిగా ఉంది ఈరోజు అయితే, పనులు చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా పనులు అంటే ఇక వాటర్ వస్తుంది ఈరోజు, బట్టలు ఉన్నాయి, గ్యాస్ పొయ్యి శుభ్రం చేశాను కోవాలి అండి.
ఇల్లు తూడ్చుకో.
2-3 సార్లు తూడ్చాలి ఇల్లు అయితే. ఇక ఇలాంటి పనులన్నీ ఈ వాటర్ వచ్చే రోజే ఉంటాయన్నమాట. ఇంకా రిమైనింగ్ రోజు అయితే ఇక సైలెంట్గా 7కి లెగుస్తాను, బ్రష్ చేసుకోవడం, ఇంకా అంతే, అన్నం కూర చేయడం, చిన్న చిన్న పనులు ఉంటాయి. వాటర్ వచ్చే రోజే నేను ఎక్కువ పనులు పెట్టేసుకుంటాను. ఇక అన్నీ ఇక చేయాలి అండి, తప్పదు లేడీస్కి అయితే. ఇక రొటీన్ వర్క్ లాగా చేసుకోవాలి అంతే. ఇక్కడైతే నేను నైట్ బగారా రైస్ చేద్దామని ఎక్కువ రైస్ కడిగాను. ఇంకా అన్నం వేస్ట్ అవుతుంది కదా ఎందుకు మిగిలితే అని చెప్పేసి కొంచెం రైస్ తీసి పక్కన పెట్టాను. ఇంక ఇప్పుడు ఆ రైస్లో వేసేసాను అనమాట. అన్నం వండాలి అండి ఇది నానిన తర్వాత. ఇక్కడ చూసారా, ఇదంతా కూడా నేను స్టాండ్లు, బర్నర్స్ ఇవన్నీ తీసుకొచ్చాను. మొత్తం ఫిట్ చేసుకున్న తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. వంట ఏం లేదండి, చికెన్ కర్రీ ఉంది కొంచెం, ఇంకా రైస్ ఒకటి వండేస్తే అయిపోతుంది. ఇక టీలు టిఫిన్లు అయితే ఇక నేనైతే చేయట్లేను అండి. అది చేసినా సరే ఇక వీళ్ళు తినరు, ప్లస్ నేను ఒకదాని కొరకు ఇక చేసుకోవడం, అందులో ఒకటి అంట్లు చాలా అవుతాయి. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ వంట చేయాలి అండి. ఇక టిఫిన్ తినడం ఎందుకు, అన్నం వండడం ఎందుకు, ఇదంతా ఎందుకు, సైలెంట్గా అన్నం వండుకుంటే సరిపోతుంది కదా అనిపిస్తుంది నాకైతే అంతే. ఇక్కడైతే నేను వాటర్ కాగబెడుతున్నాను. ఇంకా దీంతో ఒక 3 అయితే సరిపోతాయండి మాకు రోజు. 3 బిందెలు అయితే సరిపోతాయి, చిన్న చిన్న బిందెలు తాగడానికి, ఎండాకాలం కదా. ఓకే, వాటర్ అయితే కాగుతున్నాయి. కాసేపు అయిన తర్వాత రైస్ కింద వెలిగిస్తాను. ఇక్కడైతే బట్టలు పిండి ఎండేసాను. చూడండి ఎంత ఎండగా ఉంది కదా అండి. Okay friends, bye, thank you.